పాలిట పెన్నిది గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు అలగానిపాడు రావడం, మీ స్వాగతం చూసి చాలా సంతోషం. ఈ చేరికలు కూడా మాకు ఈ ఊర్లో ఈ చేరికల కోసం మేము రావడం, చాలా మంది పార్టీలో చేరడం కూడా చాలా సంతోషం. పుచ్చలపల్లి సుందరయ్య గారి ఊరు మేము రావడం ఈరోజు అది ఇంకొక మాకు చాలా సంతోషం. మాకు బంధువులు కూడా అవుతారు. అతను చిన్న కొడుకు మాకు మంచి స్నేహితుడు కూడా, ఇప్పుడు లేరు, మరణించారు. అంటే ఈరోజు మీకు ఒక్కటి చెప్పాలా, ఇక్కడ మహిళలు చాలా మంది కనపడుతున్నారు. రేపు మన సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు నాయుడు గారిని మీరు గెలిపిస్తే ఉచిత బస్ సర్వీస్ ఉంటుంది మీ అందరికీ. మహిళలు చాలా మంది కనపడుతున్నారు కాబట్టి ఆ మాట చెప్తున్నాను. అట్లే పెన్షన్ కూడా మీరెవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదు. 4000 పెన్షన్ మీ ఇంటికి, ఇప్పుడు మీకు 3000 వచ్చేది 4000 మీ ఇంటికి చేర్చే బాధ్యత తెలుగుదేశం గవర్నమెంట్. సో దాని గురించి కూడా మీరు ఎవరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండొచ్చు. ఇప్పుడు ఇచ్చే స్కీమ్స్ కంటే బెటర్ మంచి స్కీమ్స్ రేపు గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వస్తే మీకు దీనికంటే మంచి స్కీమ్స్ కూడా వస్తాయి. సో మీరందరూ కూడా రేపు ఒక్కటి ఆలోచించుకొని సైకిల్ గుర్తుకి మా ప్రశాంతిని గెలిపించండి మీ ఎమ్మెల్యేగా. అట్టే నన్ను ఎంపీగా సైకిల్ గుర్తేసి గెలిపించండి. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాలా, యువతి యువకులు, చదువుకున్న వాళ్ళు మీ అందరికి కూడా ఈరోజు ఉద్యోగాలకి చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ. రేపు మన గవర్నమెంట్ వస్తే ఉద్యోగాలకు కూడా మీకు ఇబ్బంది లేకుండా 4 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చున్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు కూడా. సో ముందుకొచ్చే 5 సంవత్సరాలు వేరే ప్రభుత్వం రావాలా, మీ అందరూ బాగుపడాలా, ఇప్పుడు కంటే కూడా మంచి స్కీమ్స్ అదొక్కటే చెప్పి నేను ప్రశాంతంకి మైక్ ఇస్తున్నాను.